హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు మంగళవారం Yogini Ekadashi. జ్యేష్ఠ మాసంలో వచ్చే చివరి ఏకాదశిని Yogini Ekadashi అని పిలుస్తారు. Ekadashi తిథి శ్రీ మహావిష్ణువుకు చాలా ప్రీతికరమైన ఈ రోజున శ్రీ మహావిష్ణువును ఆచార వ్యవహారాలతో పూజిస్తారు. శ్రీ మహావిష్ణువును పూజించుట ద్వారా కోరిన కోరికలు నెరవేరుతాయి. హిందూ మతంలో ఏకాదశికి చాలా ప్రాముఖ్యత ఉంది. Ekadashi తిథి ప్రతి నెల రెండుసార్లు వస్తుంది. కృష్ణపక్షంలో ఒకటి, శుక్లపక్షంలో ఒకటి. ఒక సంవత్సరంలో మొత్తం 24 ఏకాదశులు వస్తాయి. ప్రతి ఏకాదశికి ఒక్కో విశిష్టత ఉంటుంది. Yogini Ekadashi రోజు ఉపవాసం ఆచరించి విష్ణువును పూజిస్తే సర్వ పాపాలు తొలగిపోతాయి. ఈ ఏడాది Yogini Ekadashi జూలై 2వ తేదీన వచ్చింది. దైవశయని ఏకాదశికి ముందు ఈ Yogini Ekadashi వస్తుంది. దైవశయని Ekadashi నుండి విష్ణుమూర్తి 4 నెలల పాటు యోగ నిద్రలోకి వెళ్తారు. Yogini Ekadashi రోజు ఉపవాసం ఆచరించిన వ్యక్తికి 88,000 మంది బ్రాహ్మణులకు అన్నదానం చేసిన పుణ్యఫలం దక్కుతుంది. మరణించిన తర్వాత ఆత్మకు మోక్షం లభించి వైకుంఠ ప్రవేశం పొందుతారు. పంచాంగం ప్రకారం Yogini Ekadashi తిథి జూలై 1, 2024 ఉదయం 10:24 నుంచి ప్రారంభమవుతుంది. Yogini Ekadashi తిథి ముగింపు జూలై 2 ఉదయం 8:42. తిథి ప్రకారం Yogini Ekadashi జూలై 2న జరుపుకోనున్నారు. Yogini Ekadashi ఉపవాసం రోజు 2 శుభయోగాలు ఉన్నాయి. త్రిపుష్కర యోగము, సర్వార్థ సిద్ధి యోగము వచ్చాయి. సర్వార్థ సిద్ధి యోగము జూలై 2 ఉదయం 5:27 నుంచి జూలై 3 ఉదయం 4:40 వరకు ఉంటుంది. త్రిపుష్కర యోగం జూలై 2 ఉదయం 8:42 నుంచి ప్రారంభమై మరుసటి రోజు ఉదయం 4:40 వరకు ఉంటుంది. అయితే ఈ పవిత్రమైన రోజున ఈ చెట్టును తాకితే లక్ష్మీనారాయణ అనుగ్రహం కలుగుతుంది. ఇక మీకు తెలియకనే ఉండదు, Ekadashi రోజు ఈ చెట్టును తాకటం వల్ల మీ ఒంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళి పాజిటివ్ ఎనర్జీ మీ ఒంట్లోకి ప్రవేశిస్తుంది. మంచి ఆరోగ్యం లభిస్తుంది. మరి రేపు Ekadashi రోజు ఏ చెట్టును తాకాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. Ekadashi రోజు లక్ష్మీనారాయణులను పూజిస్తారు. పద్మపురాణం ప్రకారం Ekadashi ఉపవాసం ఆచరించడం వల్ల ఎన్నో యాగాలు చేసిన పుణ్యఫలం లభిస్తుంది. జన్మ జన్మలలో చేసిన పాపాల నుంచి విముక్తి కలుగుతుంది. Ekadashi రోజు రాత్రి జాగారం చేసి విష్ణు నామస్మరణ చేయాలి. ఇలా చేయటం వల్ల సంపద, సంతోషము, శ్రేయస్సు పొందుతారు. ఈ Ekadashi vratham ఆచరించడం వల్ల దీర్ఘకాలిక రోగాల నుంచి ఉపశమనం కలుగుతుంది. చర్మ రోగాల నుంచి విముక్తి లభిస్తుంది. Ekadashi రోజు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానమాచరించాలి. పూజా గదిని శుభ్రం చేసుకుని విష్ణుమూర్తి విగ్రహం లేదా ఫోటోను ఏర్పాటు చేసుకోవాలి.
గంగాజలంతో అభిషేకించాలి. తులసి ఆకులతో స్వామిని పూజించడం వల్ల విష్ణుమూర్తి ఆశీస్సులు త్వరగా లభిస్తాయి. Ekadashi రోజు అనారోగ్య బాధితులకు పండ్లు, దుప్పట్లు దానం చేయటం వల్ల దీర్ఘకాలిక వేదన నుంచి ఉపశమనం లభిస్తుంది. ఎంతో శక్తివంతమైన ఈ Ekadashi రోజు ఏ చెట్టును తాకాలో తెలుసుకునే ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే చెట్లకు ఎంతో ప్రాధాన్యత ఉంది. చెట్లలో కూడా దేవుళ్ళు నివాసం ఉంటారు. ప్రత్యేకించి Ekadashi రోజు స్నానం చేసుకొని చక్కగా మంచి దుస్తువులు ధరించి దగ్గరలో ఉండే వేప చెట్టు దగ్గరకు కానీ ఉసిరి చెట్టు దగ్గరకు కానీ వెళ్ళండి. వెళ్ళే ముందు ఆ చెట్టుకు చెంబుడు నీళ్లు సమర్పించండి. ఆ తర్వాత వీలు కుదిరితే ఆ చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణలు చేయండి. అలా ప్రదక్షిణలు చేసిన తర్వాత చెట్టును 11 సార్లు తాకండి. అలా తాకేటప్పుడు మాకు ఉన్న కష్టాలన్నీ పోవాలి, మా ఇంటికి లక్ష్మీదేవి నారాయణులతో సహా వచ్చి వేయాలి, మాకు ధనలాభం కలగాలని సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత కాసేపు చెట్టు కింద కూర్చోండి. 2 నిమిషాలు కూర్చొని చెట్టు నుండి వచ్చే గాలిని పీల్చండి. ప్రకృతిని ఆస్వాదించండి. ఇలా ఎప్పుడో ఒకసారి అయినా సరే ప్రకృతితో సమయం గడిపితే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. దాని వలన చాలా రకాల రోగాలు పోతాయి. ముఖ్యంగా Ekadashi రోజు వేప చెట్టును లేదా ఉసిరి చెట్టును తాకితే లక్ష్మీదేవి అనుగ్రహం, విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. చాలా మంచి జరుగుతుంది. ఉసిరి చెట్టును శ్రీ మహావిష్ణువుగా భావిస్తారు. ఉసిరికాయ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది. ఈ చెట్టును శ్రీ మహావిష్ణువు రూపంలో ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. ఉసిరికాయల మీద ఒత్తులు పెట్టి దీపం వెలిగించే సాంప్రదాయం కూడా ఉంది. ఉసిరి చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఆయుర్వేదంలో వాడే ప్రసిద్ధ ఔషధమైన త్రిఫల చూర్ణంలో ఉసిరి పొడి కూడా ఒక భాగం. ఉసిరి చెట్టును పూజిస్తే సమస్త విష్ణు క్షేత్రంలో యందు పూజ చేసిన ఫలం లభిస్తుంది. ఉసిరి చెట్టు అంటే విష్ణువు ఒక్కడికే కాదు, శివుడికి కూడా చాలా ఇష్టం. పూర్వం శ్రీ లక్ష్మీదేవి భూమిపైకి వచ్చింది. ఆ సమయంలో శివకేశవులను పూజించాలని అనుకుంది. ఇద్దరిని ఒకే సమయంలో పూజించాలని అనుకుంది. అప్పుడు ఆమె ఉసిరి చెట్టును ఎంచుకొని ఉసిరి చెట్టును పూజించి శివకేశవుల అనుగ్రహాన్ని పొందిందని పురాణాలు చెబుతున్నాయి. శివకేశవులు ఉసిరి చెట్టులో నివసిస్తారని ఈ కథ ద్వారా తెలుస్తుంది. అంతేకాదు, ఉసిరి చెట్టు దిగువ భాగంలో బ్రహ్మ కూడా ఉంటారని విశ్వాసం. ఉసిరి చెట్టు కింద పురాణ కాలక్షేపం చేస్తే జన్మజన్మల పాపాలు పోతాయి. అంతేకాదు, వేప చెట్టు కూడా ఎంతో విశేషమైనది. హిందూ ధర్మంలో కొన్ని చెట్లు పూజనీయమైన చెట్లుగా, పవిత్రమైన చెట్లుగాను గుర్తింపబడ్డాయి. వాటిలో వేప చెట్టు కూడా ఒకటి. వేప చెట్టు ఆరోగ్యపరంగా మేలు చేయటమే కాకుండా వాస్తుపరంగానూ అనేక ప్రయోజనాలను చేకూరుస్తుంది. శుభకార్యమైన పండుగ అయిన మామిడి ఆకులను ఎంత ముఖ్యమో, ఎంత చక్కగా అలంకరిస్తామో, వాటికి మన సాంప్రదాయంలో ఎంత ప్రాధాన్యత ఉందో అంతే ప్రాముఖ్యత వేప చెట్టు ఆకుకు కూడా ఉంది. వేప చెట్టు చాలా పవిత్రమైనది. వైద్యంలో దీని పాత్ర గురించి కౌటిల్యుడు అర్థశాస్త్రంలో వివరించాడు. మన ప్రాచీన ఆయుర్వేదంలో కూడా వేప గురించి అనేక రుజువులు ఉన్నాయి. భూమి మీద అమృతం చుక్కలు పడితే అది వేప చెట్టుగా మొలిచిందని పురాణాలలో కథలుగా వ్రాశారు. వేప చెట్టు చాలా విధాలుగా పనికి వస్తుంది. వైద్య దేవుడైన ధన్వంతరిగా వేపనే కొలుస్తారు. ఎవరైతే జీవితం మొత్తంలో ఒక వేప చెట్టును నాటుతారో వాళ్ళు స్వర్గానికి తిన్నగా చేరుకుంటారని శాస్త్రం చెబుతుంది. కాబట్టి మీరు కూడా రేపు వేప చెట్టును లేదా రావి చెట్టును, ఉసిరి చెట్టును కానీ Ekadashi రోజు టచ్ చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక చివరిగా ఈ Yogini Ekadashi వెనుక ఉన్న కథను కూడా విందాం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓసారి ధర్మరాజు శ్రీకృష్ణ భగవానుడిని ఇలా అడిగాడు. ఓ జనార్దన, జ్యేష్ఠ బహుళ Ekadashi పేరు ఏమిటి? ఆ Ekadashi కథ, వ్రత విధానం గురించి తెలపగలరు అని ప్రార్థించాడు. దానికి శ్రీకృష్ణ భగవానుడు, ధర్మరాజా, జ్యేష్ఠ బహుళ Ekadashi కి Yogini Ekadashi అని పేరు. ఈ వ్రతాచరణలతో సమస్త పాపాలు నశిస్తాయి. ఈ లోకంలో భోగములను ప్రసాదించి పరలోకంలో ముక్తిని ప్రసాదిస్తుంది. ఈ వ్రతం Yogini Ekadashi ముల్లోకాలలోనూ ప్రసిద్ధమైంది. దీని మహత్యం గురించి పురాణాలు విశేషంగా వర్ణించాయి. ఇందుకు సంబంధించిన కథను వివరిస్తాను, శ్రద్ధగా విను అని ఇలా చెప్పసాగాడు. స్వర్గధామమైన అలకాపురి నగరంలో కుబేరుడు అనే యక్షపతి పరిపాలన చేస్తూ ఉండేవాడు. కుబేరుడు గొప్ప శివభక్తుడు. ప్రతిరోజు శివునికి అత్యంత భక్తితో భక్తిపూర్వకంగా పూజించేవాడు. అతనికి హేమమాలి అనే ఒక తోటమాలి పూజ కోసం పుష్పాలను తెచ్చి ఇస్తుండేవాడు. ఆ మాలికి అత్యంత సౌందర్యవతి అయిన భార్య ఉండేది. పేరు విశాలాక్షి. ఒకరోజు అతడు మానస సరోవరం నుండి పువ్వులు తీసుకుని ఇంటికి వచ్చాడు. వాటిని యక్షపతి పూజా మందిరానికి తీసుకువెళ్ళాలి. కానీ మాలి తన భార్య తీరును చూసి కామాశక్తుడయ్యాడు. ఆ ఇద్దరు సరస సల్లోపాల్లో మునిగిపోయారు. దాంతో పూజా సమయానికి పూలను తీసుకువెళ్ళాలనే సంగతి మాలి మర్చిపోయాడు. సమయం మధ్యాహ్నం అవుతుంది. పుష్పాలు అందకపోవటంతో యక్షపతి కుబేరుడు హేమమాలి కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. చివరికి కుబేరుడు దూతలను పిలిచి వెంటనే వెళ్ళి హేమమాలి సకాలంలో పూజలు పూజకు పుష్పాలు ఎందుకు తేలేదు? దానికి గల కారణమేమిటో తెలుసుకురమ్మని ఆజ్ఞాపించాడు. యక్షకులు హేమమాలి ఇంటికి వెళ్లారు. అక్కడ మాలి దంపతులు సరస సల్లోలాపల్లో మునిగిపోవటం చూశారు. తిరిగి రాజు దగ్గరకు వెళ్ళి తాము చూసింది చెప్పారు. మహారాజా, మాలి మహాపాపి, అత్యంత కాముడు, కర్తవ్యాన్ని విస్మరించి భార్యతో కామకలాపాలను సాగిస్తూ ఉన్నాడు అని దూతలు చెప్పిన సమాచారం విని కుబేరుడు కోపాద్రిక్తుడై వెంటనే తన సైనికులను పంపి మాలిని రాజమందిరానికి పిలిపించాడు. హేమమాలి భయంతో వణుకుతూ కుబేరుడు ముందు నిలుచుని ఉన్నాడు. అతన్ని చూసి కుబేరుడు హద్దులు లేని కోపానికి శపించాడు. ఓ పాపి, నీచుడా, కాముకుడా, నీవు పరమ పూజనీయుడైన శివభగవానుణ్ణి తిరస్కరించావు. ఈరోజు నా పూజకు పుష్పాలు అందించకుండా ఆటంకపరిచావు. పూల గొప్పతనం నీకు తెలియదు. ఇది ఒక మహా అపరాధం. ఈ క్షణమే నీ భార్యతో నీకు వియోగం సంభవించుగాక. మధ్యలోకానికి వెళ్ళి కుష్టు వ్యాధితో అష్టకష్టాలు అనుభవిస్తావు అని శపించాడు. కుబేరుని శాప ఫలితంగా హేమమాలి స్వర్గధామమైన అలకాపురి నుండి భూలోకంలో పడ్డాడు. శ్వేతకుష్టి పీడితుడయ్యాడు. కష్టాలతో కాలం వెల్లదీస్తూ ఉన్నాడు. మాలి భార్య కూడా భూలోకానికి వచ్చి దుఃఖసాగరంలో మునిగింది. భయంకరమైన అడవిలో అన్నపానాదులు మాని నిద్రలేక తిరుగుతుంది. అతి తీవ్రమై మాలి శరీరం దుర్గంధం అయిపోయింది. ఒకరోజున చేసిన తప్పుకు శిక్ష అనుభవించాడు. అయితే మాలి అంతఃకరణం శుద్ధమైనది. గొప్ప రాజభక్తుడు, దైవభక్తుడు, బుద్ధిమంతుడు. అందువల్ల పూర్వజన్మ స్మృతి జ్ఞానం ఉంది. తప్పును తెలుసుకున్నాడు. శాప విముక్తికి తగిన ప్రాయశ్చిత్తం చేసుకోవాలనే తపనతో మాలి హరిద్వారములో గంగా స్నానం చేశాడు. ఎక్కడి నుంచో తేనెటీగలు వచ్చి ముట్టించాయి. అవి అతడిని విడిచిపెట్టలేదు. చివరకు పవిత్రమైన ఉత్తరాఖండానికి చేరుకొని దైవ ప్రయాగకు వెళ్తూ యమునోత్రి తీరానికి చేరుకున్నాడు. అక్కడ ఉన్న చిరంజీవి మార్కండేయ మహర్షి ఆశ్రమానికి హేమమాలి చేరుకున్నాడు. మహర్షి దర్శనంతో మాలిని పీడిస్తున్న తేనెటీగలు మాయమైపోయాయి. తాను చేసిన అపరాధం గురించి మాలి దాపరికం లేకుండా పూర్తిగా మహర్షికి వివరించాడు. స్వామి దయతో ఈ శాపం నుండి విముక్తి ప్రసాదించండి అని ప్రార్థించాడు. మార్కండేయ మహర్షి అనుగ్రహించాడు. నీవు ఏదీ దాచకుండా జరిగింది చెప్పావు కనుక ఈ శాపం నుండి నీకు విముక్తినివ్వగలిగే వ్రతం గురించి చెప్తాను. జ్యేష్ఠమాసం కృష్ణపక్షంలో వచ్చే Yogini Ekadashi వ్రతాన్ని నీవు చక్కగా ఆచరించగలిగితే మీ సమస్త పాపాలు నశిస్తాయి, శాపం తొలగిపోతుంది, నీకు మళ్ళీ పూర్వజన్మ రూపంలో లభిస్తుంది అన్నాడు మునీశ్వరుడు. ఈ మాటను విన్న హేమమాలి కృతజ్ఞతతో మార్కండేయునికి సాష్టాంగదండ ప్రణామం చేశాడు. మహర్షి ప్రేమతో మాలిని లేవనెత్తి ఆశీర్వదించి Yogini Ekadashi వ్రత విధానాన్ని తెలియజేశాడు. మహర్షి ఆదేశాన్ని అనుసరించి హేమమాలి Yogini Ekadashi వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించాడు. వ్రత ప్రభావంతో మాలి శాప విముక్తుడై తన దివ్య స్వరూపాన్ని పొందాడు. తర్వాత అడవుల్లో తిరుగుతున్న అతని భార్య సమీపించింది. దంపతులు ఆనందంతో తిరిగి తమ లోకాన్ని చేరుకున్నారు. ధర్మరాజా, Yogini Ekadashi వ్రతం అనేకనేక యజ్ఞాల ఫలాన్ని ప్రసాదిస్తుంది. 88,000 బ్రాహ్మణులకు భోజనం పెట్టిన ఫలంతో సమానమైనది ఈ వ్రతం. సమస్త పాపాలను తొలగిస్తుంది. ముఖ్యంగా ఈ వ్రతం పాటించడం వల్ల ఎటువంటి చర్మ వ్యాధులు ఉన్నా కూడా నివారింపబడతాయి. ముఖ్యంగా కుష్ఠవ్యాధి నివారణ అయ్యి పూర్తి ఆరోగ్యం చేకూరుతుంది. అంత్యకాలంలో స్వర్గలోక ప్రాప్తిని కలిగిస్తుంది అని శ్రీకృష్ణుడు చెప్పాడు. మరి తెలుసుకున్నారు కదా Yogini Ekadashi గురించి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.